ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Welcome to my live. Hello ma'am, best of luck. <laughs> తిన్నావా? ఫ్రమ్ నేమో అన్నారు. Thank you అండి, నమస్తే. శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఎక్కడి నుంచి మీరు సూర్య గారు? కావలినా? సరయు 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 గారు హలో మామ్ అంటున్నారు. Thank you అమ్మా. నెల్లూరా? Thank you అండి, thank you. భోంచేశారమ్మా? Thank you, thank you నాన్న. ఫస్ట్ వచ్చారు మా లైవ్కి, హ్యాపీ. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అమ్మ మీకు. భోంచేశారా? హాయ్ అమ్మా పద్మ, welcome welcome. శుభ మధ్యాహ్నం. భోజనం అయిందా? టూ లైక్ అమ్మా. Thank you అమ్మా, thank you. భోజనం అయిందా లేదా? పండు వచ్చేసాడా స్కూల్ నుంచి? భోజనం చేసా. నేను చేసేసా, పప్పు వండాను. హలో అండి అల్లుడు గారు, శుభ మధ్యాహ్నం అండి. భోజనం చేశారా? ఎక్కడున్నారో? వెళ్ళారు, మర్చిపోయాను, ఊరు వెళ్ళారు. హలో అమ్మా సతీష్, భోజనం అయిందా? Thank you, thank you. అల్లుడు గారు భోజనం చేశారా? శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి ముందుగా. భోజనం చేసేసా అమ్మా. చేసేసావా? ఏం చేస్తున్నావు ధనక్? ఏం చేస్తున్నాను? ప్రత్యక్ష ప్రసారంలో మీ ముందుకు కనిపిస్తున్నానుగా నేను. లల్లి ఏం చేస్తున్నావు ధనక్క? లల్లి లల్లి దుర్గారావు గారు హాయ్ మా అమ్మ అంటున్నారు. దుర్గారావు గారు ఎక్కడి నుంచి అండి? ఎలా ఉన్నారమ్మా అంటున్నారు. ఎలా ఉన్నావా, ఎలా ఉన్నావా అన్నారు. బాగున్నానమ్మా. హాయ్ సతీష్ గారు అంటున్నారు మా పద్మావతి. హాయ్ పద్దు గారు అంటున్నారు.